చాలామంది ఈ కులాలు ఎప్పటి నుంచి మొదలైనాయి అనే ఒక ధర్మ సందేహాన్ని లేవనెత్తుంటారు. ఈ పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు నమ్మేవాళ్ళు అవి దైవ సృష్టి వేదకాలం నుంచి ఉంది. వేదకాలం అంటే క్రీస్తుకు పూర్వము పదిహేను వందల నుంచి వెయ్యి సంవత్సరాలు, అంటే ఇప్పటికే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం కులాలు ఏర్పడ్డాయి అని వాళ్ళకది స్టాక్ రిప్లై. కానీ వాస్తవంగా మొదట్లో కులాలు లేవు. సో ఎప్పుడైతే సింధు నాగరికత ప్రధానమైన ప్రదేశం మొహ మొహంజోదారో ఇప్పటిదే పాకిస్తాన్లో ఉంది, అక్కడ ఈ ఈ ప్రజలు, ఈ దేశ మూలవాసులు మొదట్లో ఆ ప్రాంతమంతా వీళ్ళు స మనకు సస్యశ్యామలంగా మంచి పంటలు వేసుకొని జ జంతువులు పెంచుకుంటూ సుఖంగా ఉన్న ప్రజలను బయట నుంచి వచ్చిన వీళ్ళు ఎవరైతే ఆర్యులు, వీళ్ళు యాక్చువల్గా మనకు ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు యూదులుగా చాలామంది భావిస్తారు. వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న భూములు, పంటలు అయంత మనకు చాలా కాలం యుద్ధం జరిగింది. సో వీళ్ళు ప్రతిఘటించారు. కానీ వాళ్లకు వీళ్ళకంటే వాళ్ళకున్న ఎక్కువ తెలివితేటలతో వీళ్ళను ఓడించి తర్వాత వీళ్ళ భూములు ఇవన్నీ ఆక్రమించుకున్నారు. దీన్నే వేదాలలో, పురాణాలలో దేవదానవ యుద్ధం అని చెప్పారు. దేవదానవ యుద్ధం అంటే ఏం లేదు, దేవుళ్ళు వాళ్ళు, దానవులు వీళ్ళు, లోకల్ పీపుల్. ఈ దేవదాన యుద్ధంలో చివరికి పరాజితులైన ఈ నేటివ్స్ ఎవరైతే మూలవాసులు ఉన్నారో వీళ్ళు సంఘటితంగా ఉంటే మళ్ళా వీళ్ళంతా కలిసి మళ్ళా ఎక్కడ తిరిగి దాడి చేస్తారు అన్న భావనలో. సో ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ బ్రిటిష్ వాడు డివైడ్ అండ్ రూల్ పాలసీ నేర్పించిపోయాడు మనకని చెప్తుంటారు.
సో బ్రిటిష్ వాడు కాదు, వీళ్ళే నేర్పించారు ఆ కాలంలో. సో డివైడ్ అండ్ రూల్ కింద ఎవరైతే కొన్ని వృత్తులు చేసుకుంటున్నారో వాళ్లకు ఆయా వృత్తులను స్లోగా దాన్నే వాళ్లకు అంటగట్టారు. అవి చివరికి గుప్తుల కాలంలో క్రీస్తు శకం మూడు వందల యాభై నుంచి ఆరు వందల కాలంలో అవి స్థిరపడిపోయాయి ఈ కులాలు అనేది. సో మనకు మన ఈ దళితులు మొదట్లో అంత ఒకటే ఒకటే కులం ఉండేది. దాన్ని విడగొట్టేసేసి మళ్ళా ఇందులో ఈ రకరకాల మనకు ఆంధ్ర ఆంధ్రలో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయి, కర్ణాటకలో నూట ఇరవై నాలుగు ఎస్సీ కులాలు ఉన్నాయి, తమిళనాడులో తొంభై పైన కులాలు ఉన్నాయి. ఈ రకంగా వందల వేల కులాలు, అలాగే ఎస్సీలలో బీసీలలో బీసీలలో కొన్ని వేల కులాలు ఉన్నాయి. వీటిని తయారు చేసి వీళ్ళు యునైట్ కాకుండా ఒకరికొకరు మనకు కలయించుకునే విధంగా వీళ్ళను రెచ్చగొడుతూ ఆ విధంగా ఈ వ్యవస్థను బలపరిచి వాళ్ళందరినీ వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవటంలో ఈ ఆర్యులు సఫలీకృతులయ్యారు. ఈరోజు అదే మనుధర్మశాస్త్రాన్ని తిరిగి పునఃప్రవేశపెట్టి మనకు మా మనకు మనుధర్మశాస్త్రం ప్రకారం శూద్రులు వాళ్ళ వాళ్ళ జన్మత త్రివర్ణాలకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు సేవ చేయడానికి వాళ్ళు పుట్టారు. వాళ్ళు ఎలాంటి ప్రతిఫలం ఆశించకూడదు. వాళ్ళు ఇస్తే తీసుకోవాలా, లేకపోతే లేదు. మంచి బట్టలు కట్టకూడదు. ఇవన్నీ చాలా ఉన్నాయి, వాటి గురించి మనం ఇక్కడ ప్రస్తావించాల్సిన. సో ఈ కులాలు అనేది గుప్తుల కాలంలో బలపడ్డాయి. సో మనకు ఆర్యులు వచ్చిన మొదట్లోనే ఈ సింధు నాగరికత కాలంలోనే వీటికి బీజం పడింది అనేది చెప్పటమే ఈ వీడియో ప్రధాన ఉద్దేశం. ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే ఈ బీసీలంతా ఇందులో రకరకాల చిన్న పెద్ద కులాలంతా ఎవరికి వాళ్ళే నా కులమే గొప్ప, నా కులమే గొప్ప అని చెప్పేసి ఈ మధ్య ఈ పరువు హత్యల పేర ఒక యాదవ, ఒక పద్మశాలి అబ్బాయి అమ్మాయి మ్యారేజ్ చేసుకున్న ఇద్దరు బీసీలే, వాళ్ళను కూడా నరికి చంపడం అనేది. సో ఒక ఎస్సీ అబ్బాయి ఒక బీసీ అమ్మాయిని చేసుకుంటే నరికి చంపారు.
అక్కడ కూడా పరువు హత్యలు. అంటే ఇలాంటి దుర్మార్గమైన మా ఈ మనస్తత్వము మన సమాజంలో నడుస్తూ ఉంది. దీన్ని మనకు మార్చడానికి మళ్ళా సంఘ సంస్కర్తలు ఎవ- ఎవరో పుడతారో, ఎప్పుడు జరుగుద్దో తెలియదు.